ప్రజాసేవకుడు, ప్రజాస్వామికుడు, నిత్యం కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం పరితపించే మా ప్రియతమ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియచేవారు నారాయణ రెడ్డి, ఆర్ఎంపీ డాక్టర్, టీడీపీ యువ నాయకులు, కళ్యాణదుర్గం municipality, BC Govind, software engineer, TDP senior నాయకులు కార్తిక్, సంగప్ప, రమేష్ బాబు అందరి తరపున కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియచేవారు నారాయణ రెడ్డి, ఆర్ఎంపీ డాక్టర్, టీడీపీ యువ నాయకులు, ఒంటిమిద్ది గ్రామం, కళ్యాణదుర్గం municipality, BC Govind, software engineer, TDP senior నాయకులు, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ, కార్తీక్, సంగప్ప, రమేష్ బాబు గారి తరపున సురేంద్రబాబు అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
నా మేరునగం దయలో నా హిమాలయం నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు.